హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు వచ్చేసి అదేనండి, మా ఆయన అయితే ఎన్ని వల అయితే వేసాడండి. వల వేసి ఏమేమి తెచ్చాడో మీకు చూపిస్తాను రండి.
మనకైతే రోజైతే ఏమేమి పడ్డాయి అనేది చూపిస్తానండి. రాత్రి అయితే వాళ్ళు వేసిన వాళ్ళు వేస్తే మనకి చాలా వేసానండి. అక్కడ వేస్తే ఏంటంటే కంపలు ఎక్కువ పడ్డాయి. కానీ ఇప్పుడైతే మనకి ఏమేమి పడ్డాయో మీకైతే చూపిస్తా, చూద్దాం. మనకైతే వల అయితే కొద్దిగా వేసానండి. అంటే నేను కూరకని వేసుకుని వేసి వేసిన. చూసారా కంప అయితే ఎలా ఉందో, ఫుల్గా అయితే పడిందండి. మీకైతే నేనైతే ఈరోజు పడినటి తీసుకొచ్చిన చూపిద్దామని.
ఇదంతా కంప, అంతా పారం కంప పడినట్టుంది కదా.
అంతా కంప
ఓ ఏంది అది, పీత పడిందే. ఆహా, ఈరోజు కూర మాత్రం అద్రహో అద్రహ అంటదండి. చూడండి, మా ఆయన అయితే పీత అయితే పట్టాడండి. పీత అయితే పడింది. పీత పేరు ఏం పేరు?
ఇదే సిలస పీత, ఇది సిలస.
శిలస పీత. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలాంటి పీత చూసింటే కామెంట్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్. కూర వండుకొని తింటే సూపర్ అంటే సూపర్ బాగుంటుందండి పీతల కూర.
టేస్ట్ బాగుంటుంది ఇది.
చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉందో, పెద్ద పీత.
ఇది ఇంకా సైజ్ తక్కువ అండి. ఇది ఇంకా అయితే ఇంకా పెద్దదిగా ఉంటాయి. ఈ కొండ అనేది ఇంకా అది లావు సైజ్ ఇంతలా ఉంటుంది. ఇది ఇంకా సైజ్ తక్కువ, చిన్న కొండలు వేసుకుని ఉంది. ఒకటే పడిందండి.
ఒకటేనా పడింది?
ఒకటే పడింది. మీకైతే రెండు మూడు అయితే వింత చూపులు చూ చూపిస్తా ఇప్పుడు. మనకి ఏమేమి పడ్డాయి అనేది ఇప్పుడు చూపిస్తా మీకు.
చూడండి వాళ్ళంతా ఎలా అయిపోయిందో. వాళ్ళ
వాళ్ళైతే కొద్దిగా వేసాను కాబట్టి అంటే సిక్కు తీసుకున్నానికి తొందరగా మనకి వస్తుంది.
వాళ్ళంతా కంప కంప పడిపోయింది.
చూసారా, అప్పుడైతే అప్పుడైతే చూపించాను కదా నేను నిమ్మానం చేపని చూపించాను కదా.
ఏం చేప అది? మళ్ళీ విమానం చేప పడిందా? చూడండి విమానం చేప ఎంత పెద్దది పడింది. ఈసారి చాలా పెద్దది పడింది ఫ్రెండ్స్. చూడండి దాని మూతి. మళ్ళీ ఇంకొకసారి చూడండి ఎలా ఉందో విమానం చేప.
ఓ నాకైతే చాలా అంటే చాలా భయం అబ్బాయి.
చూడండి ఎలా ఉందో విమానం చేప.
దీని కళ్ళు చూసారా ఎలా ఉందో, కళ్ళు చూడు చూడండి. మొన్న మీకు దగ్గరుండి నేను చూపించలేకపోయినా, ఈరోజు మాత్రం చూపిస్తా చూడండి ఎలా ఉందో.
కళ్ళు చూడు లోపల,
దాని కళ్ళు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో.
కళ్ళు లోపల కూడా చూడు.
మన మామూలు చేప వేరు, ఈ చేప వేరండి. విమానం చేప చూడండి ఎంత పెద్ద పెద్ద కళ్ళు ఎలా ఉందో చేప. బట్టలు బట్టలుగా ఉంది చూడండి.
ఈరోజు మనకి చేపలైతే ఈ పడి చేపలను అయితే పన్ని కూడా చేసినాయి.
ఇవా బుజ్జి, ఇదేంది ముక్కులా?
ఇవి ముక్కులు.
దాని ముక్కులు ఓయేమో, ముక్కులు కూడా పెద్దగా ఉన్నాయిగా దానికి. చూడండి చేప చూడండి ఎలా పడి ఎలా ఇరుక్కుపోయిందో, ఇంకా బతికే ఉంది చూడండి. దాని మూతి చూడండి ఎలా ఉందో, మూతి చూడు ఎలా ఉందోలే. ఓమ్మో, చేప కన్నా వింతగా ఉంది చూడండి మూతి. పళ్ళు చూడండి ఎలా ఉన్నాయో దాని మూతి పళ్ళు. చేపే బట్టలు బట్టలుగా ఉందంటే ఇంకా మూతి కానీ కళ్ళు కానీ వెరైటీగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి చేప అయితే మీరు ఎక్కడ చూసిండారని అనుకుంటున్నాను నేను.
అమ్మా ఇది చూసావా సంధ్య, చేప అయితే ఎలా ఉందా? నాకు ముందుగానే భయం ఇది చేప.
ఎప్పుడు తీయలేదా నువ్వు?
ఇప్పుడు తీయలే నేను,
ఇక్కడ పుట్టిన కాంచి, మీ ఊర్లో పుట్టిన కాంచి. కానీ మా అన్న ఏంది మొన్న అలా తీసి పడేసినాడు.
మనకు అలవాటు.
దీని చూడు, ఇవి
ఇప్పుడు తెల్లవు చేప.
చూడండి ఎంత పెద్దదో చూసారా ఫ్రెండ్స్. మొన్న చిన్నవి పడినాయి, ఈసారి పెద్దది పడింది. ఇవైతే పైన ఉంది కదా, ఆ పైన అనేది ఆ ముళ్ళులు అనేది గుచ్చుకుంటే ఇసం ముళ్ళులు అంటండి ఇవి. చూడండి ఇప్పుడు మా ఆయన మళ్ళీ ఏమేమి పట్టాడో.
ఏం పట్టింది ఏముంది, మూడే మూడు పడినాయి.
మూడే మూడు పడినాయా?
ఇది చూడు, దాని మీద ఒక చిన్న
ఓ ఏది మళ్ళీ పడింది ఇంకొక చేప,
పడినాయి. ఇవే పడ్డాయి చూడు ఈరోజైతే.
మళ్ళీ విమానం చేప. ఈరోజు ఇవే పడినాయా?
మన కూరగాయలు లేదు ఈరోజు,
కూర లేదా?
కూరకి చేపలు పడలే.
కనీసం ఏమన్నా కానీ కూడా పడలేదా? ఏమైనా కానీ పడలేదా? పీతలు కానీ ఎక్కువ
పీతలు పడలే, అది ఒకటే పడింది పీత.
ఎందుకంటైనా పడింది. చూడండి ఎలా ఉందో. ఏందండి ఈ విమానం చేపలైతే నేనైతే ఎప్పుడు చూడలేదండి. మా ఊరికి వెళ్ళి అయితే ఎప్పుడైతే చూడలేదండి. ఆలగడ్డకి వెళ్ళి చూడండి.
అలా అలా అయితే వెళ్తుందండి నీళ్ళల్లోకి. అది ఒడ్డు మీద ఉన్నా కూడా నీళ్ళలో వేస్తే అలా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్.
అది ఏరా ఏరా మనిషి నేను అడిగితే దగ్గర దగ్గరగా నాలుగు రోజుల దాకా అది చనిపోదంట, గట్టిన అట్టే ఉంటుందంట బతికి చూడు.
ఏమో ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు వినాల్సిన విషయం ఏంటంటే పెద్ద విషయం అండి ఇదైతే. చేప అయితే గట్టి మీద వేస్తే చచ్చిపోతుందంట, కానీ ఇది మాత్రము నాలుగు రోజులు అయితే అలాగే గట్టి మీద బతికే ఉంటుందంట అండి. చూడండి ఎలా ఉందో. వినడం అయితే నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి వినడం కానీ చూడడం కానీ. ఇవి ఇక్కడికి వచ్చినాకే చూస్తున్నా. చూడండి ఎలా ఉన్నాయో. అలా చెప్తున్నారా, చూసినారేమో వాళ్ళు కదా. ఇప్పుడు చూడండి ఇంకేం పడింది చూపిస్తాం.
చనిపోయింది పడి.
చనిపోయిందా తంబేలు? మనకైతే తంబేలు రాజు అయితే పడాడండి. చూడండి ఎంత ఎంత పెద్ద తాంబేలు పడిందో.
చనిపోయింది. వదిలేద్దామంటే నీళ్ళు వదిలేద్దామంటే చనిపోయింది.
చచ్చిపోయింది కదా.
ఇంకెందుకులే మళ్ళీ ఆ నీళ్ళలో వేస్తే మళ్ళీ ఆ నీళ్ళని పాడ వాసన వాసన ఉంటాయి, మళ్ళీ వేయలేం వాళ్ళని తీసుకొచ్చిన చూపిద్దాం. మాకైతే ఇలా పడ్డాయి చేపలు అయితే ఈరోజు ఏం పడలే మనకి.
చూడండి చేపలు అయితే ఏం పడలేదంట, తాంబేలు రాజు అయితే పడ్డాడండి. పడి
నేనైతే చాలా అంటే చాలా ఆశగా వేసానండి వాళ్ళైతే, కానీ అయితే చేపలు అయితే ఏం పడలేదు. ఈ మూడు అయితే పడ్డాయి. ఈ మూడు పడి వాళ్ళంతా అంటే కొద్దుకోవాలి కదా, కాబట్టి మొత్తం గుట్ట చేసి పెట్టినాయి. చూసారా,
అంటే నువ్వు బతికి బతికలేదు అంటున్నావే, బతికే ఉన్నట్టుంది అది.
బతకలే, చనిపోయింది.
మరి తల ఏంది లోపలికి పోతుంది దానికి?
నేను ఇలా ఎత్తలే,
అలా ఎత్తు లోపల వద్దా? అమ్మో నిజంగా నేను బతికినట్టే ఉంది కదా అది లోపలికి వెళ్తుంటే. చూడండి.
మామూలు బతు బతుకుంటే అలా కాదు,
అవునా,
బతుకుంటే అలా రాదు, చనిపోదులే.
తాంబేలు రాజు.
ఈ తాబేలు అయితే మేమైతే తినమండి. దీని అయితే బతుకుంటే నీళ్ళ తిడిచిపెట్టిపోయిన పాపం, మేమైతే తినము దీన్ని. ఈ తాబేల్ని ఎంతమంది తినరో మాకు కామెంట్లు అయితే పెట్టండి.
తాంబేలు ఎంతమంది తినరో కామెంట్లు అయితే పెట్టండి అని చెప్తున్నాడు మా ఆయన. చూడండి ఈరోజు అయితే మూడే మూడు పడినాయి, ఎలా ఉన్నాయో.
వాళ్ళ అయితే చూడండి ఎలా అయిపోయిందో, ఒక రొంతుకే ఈ మూడిట్లకి వాళ్ళ అయిపోయింది.
వాళ్ళంతా కంప మొత్తం చిక్కు తీసుకోవాలి కదా దాన్ని మనం.
ఈరోజు అయితే చేపలు అయితే ఏం పడలేదండి. ఈ ప్రస్తుతానికైతే ఈ మూడు అయితే పడ్డాయి. ఈ అయితే ఈ ఈతల దాంట్లో అయితే వేద్దాం.
ఏం దాంట్లో మళ్ళీ దాంట్లోనే వేస్తే అవి ఎక్కువైతాయి కదా.
అవతల పక్క అవతల పక్క వేద్దాం.
జాగ్రత్త, ముళ్ళు గుచ్చుకుంటే ఇష్టం ఇష్టం అని అన్నావు కదా, జాగ్రత్త నువ్వు చేయి తగులుకుంటుంది. ముళ్ళు ఎలా ఎలా వస్తుందో.
వెళ్ళిపోయిందండి ఒకటైతే, ఇంకొకటి ఉంది వేసింది.
ఓకే అండి, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.